సత్య ఫోన్ మాట్లాడి ఇంట్లోకి వచ్చి అమ్మా గుడ్ న్యూస్, మహేష్ ఫోన్ చేశాడు అని చెప్తూ ఉంటాడు. ఎప్పుడు వస్తాడంట్రా అని సరోజినీరావు అడుగుతూ ఉంటుంది. వాడు ఏదో సాధించాలన్న గోల్లో ఉన్నట్టున్నాడమ్మా, త్వరలోనే వస్తానని చెప్పాడు, వాడు చాలా దూరంగా ఉన్నాడంట అని సత్య చెప్తూ ఉంటాడు. వాడు ఫోన్ చేశాడు, ఇంకా అంతా హ్యాపీయే అని సరోజినీరావు చెప్తూ ఉంటుంది. ఇక మహేష్ ఫోన్ చేశాడని సత్య చెప్పడంతో లహరి, శరణ్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. అబ్బాయి చాలా దూరంలో ఉన్నా అంటున్నాడు, రావడానికి సమయం పడుతుంది, ఫోన్ అయితే చేశాడు కాబట్టి ఎవరైతే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు వదిన గారు అని ఆనంద భైరవికి సరోజినీరావు చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక లగ్నపత్రిక చదవమంటారా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక చదవండి పంతులు గారు అని ఆనందభైరవి చెప్తుంది. ఆనందభైరవి గారి కుమార్తె లహరిని సరోజినీరావు గారి కుమారుడు సత్యకిచ్చి పెళ్లి జరిపించడానికి కుటుంబ పెద్దలు నిశ్చయించారు అని పంతులు గారు లగ్నపత్రిక చదువుతారు. లగ్నపత్రిక చదవడం పూర్తయిపోయిందమ్మా, అమ్మాయి అబ్బాయికి బట్టలు పెట్టి స్వీట్ తినిపించండి అని పంతులు గారు చెప్తే ఆనందభైరవి కుటుంబం, సరోజినీరావు కుటుంబం లహరి సత్యలకు బట్టలు పెడతారు. ఇద్దరికి స్వీట్స్ ఇచ్చి ఒకరిని ఒకరు తినిపించుకోమని చెప్తారు. ఇక లహరి టెన్షన్ పడుతూ సత్యకు స్వీట్ తినిపిస్తూ ఉంటే సత్య సంతోషంగా లహరికి స్వీట్ తినిపిస్తాడు. ఇక లహరి రూమ్లోకి వస్తుంది. లహరి వెనకాలే శరణ్య కూడా వస్తుంది. వదిన ఏంటి ఇదంతా, అసలు ఆ మహేష్ గాడు ఫోన్ చేయడం ఏంటి, ఆ మహేష్ గాడు చచ్చాడా బ్రతికాడా అని లహరి శరణ్యను అడుగుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, మహేష్ గారిని నేను నా చేతులతోనే పూడ్చిపెట్టాను, అలాంటప్పుడు వాడు తిరిగి ఎలా ఫోన్ చేస్తాడు? వాడు ఒకవేళ బ్రతికున్నప్పుడే నేను పూడ్చిపెట్టానే అనుకో, పూడ్చిపెట్టిన తర్వాత అయినా చచ్చి ఉంటాడు కదా అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ఏమో వదినా, ఆ సత్య అసలే పోలీస్ ఆఫీసర్, వాళ్ళ తమ్ముడు వాయిస్ని గుర్తుపట్టలేడా అని లహరి చెప్తూ ఉంటుంది. కంగారు పడకు లహరి, నేనే పాత పెట్టాను అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ఇంకప్పుడే సత్య డోర్ దగ్గరికి వచ్చి నుంచొని వింటూ ఉంటాడు. సత్యని చూసి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి ఎందుకు టెన్షన్ పడుతుంది అని శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా సత్య ఉంటాడు. రండ సత్య గారు అని శరణ్య అంటుంది. ఏంటి నన్ను చూసి మీ ఇద్దరు ఫ్రీజ్ అయిపోయారు అని సత్య అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, మీరు డోర్ నాక్ చేయకుండా వచ్చారు కదా అందుకే అని శరణ్య కవర్ చేస్తూ ఉంటుంది. అవును ఏదో పాతి పెట్టామంటున్నారు, ఏం పాతి పెట్టారు అని సత్య అడుగుతాడు. అది మొక్క సత్య గారు అని శరణ్య చెప్తుంది. మొక్క అని సత్య అనుమానంగా అడుగుతూ ఉంటే మా లహరికి ఇష్టమైన మొక్కని పెళ్ళైన గార్డెన్లో పాతి పెట్టాను, పెళ్ళైన తర్వాత ఆ మొక్కని తీసుకొచ్చుకుంటుంది, మీకేమైనా అభ్యంతరమా అని శరణ్య సత్యను అడుగుతూ ఉంటుంది. మొక్కే కదా, చెట్టు అయితే కాదు కదా, మా ఇంట్లో చాలా ప్లేస్ ఉంది, ఎక్కడైనా తనకి నచ్చిన చోట పెట్టుకోవచ్చు ఆ మొక్కని అని శరణ్యకు సత్య చెప్తూ ఉంటాడు. లహరి నువ్వేం బాధపడకు, నువ్వు ఏ విషయంలో కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు నా లక్కీ క్వీన్వి, నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నా డ్రీమ్ అయిన పోలీస్ జాబ్ వచ్చింది, నిన్ను ప్రేమగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని సత్య చెప్తాడు. సరే సత్య గారు, మీరు లహరితో ఏదో మాట్లాడాలని వచ్చినట్టున్నారు, నేను వెళ్తున్నాను అని శరణ్య వెళ్తుంటే అదేం లేదు, బయలుదేరుతున్నాం కదా, వెళ్తున్నామని చెప్పడానికి వచ్చాను అని సత్య చెప్తాడు. లహరి వెళ్ళొస్తాను శరణ్య గారు బాయ్ అండి అని సత్య చెప్తుంటే బాయ్ అని లహరి శరణ్య ఇద్దరు కూడా చెప్తూ ఉంటే సత్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
చూసావా లహరి, అనవసరంగా మనం కంగారు పడి దొరికిపోవడమే తప్ప ఆ మహేష్ గాడు నిజంగా బ్రతికి ఉండడు, వాడు అప్పుడే చచ్చి ఉంటాడు. అనవసరంగా నువ్వు కంగారు పడి దొరికిపోయేలా చెయ్యకు అని శరణ్య లహరికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక రాత్రి అవగానే ఆనందభైరవి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఆ టైంలో లహరి శరణ్య బయటికి వస్తారు. అమ్మ బయటే ఉంది వదిన అని లహరి శరణ్యకు చెప్తుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని శరణ్య లహరికి ధైర్యం చెప్పి ఆనంద దగ్గరికి తీసుకొస్తుంది. అమ్మ అని లహరి పిలుస్తుంది. ఏంటి ఎక్కడికి బయలుదేరారు అని ఆనందభైరవి అడుగుతుంది. అమ్మ ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని లహరి చెప్తుంది. నీకు నిశ్చితార్థం అయిపోయింది, త్వరలోనే పెళ్ళి, బర్త్డే పార్టీ లేదు ఏం లేదు, అరవకుండా ఇంట్లోకి వెళ్ళండి అని ఆనందభైరవి అంటుంది. ప్లీజ్ అమ్మ, వదిన కూడా ఉంది కదా అని లహరి అంటూ ఉంటుంది. ఎక్కడ బర్త్డే పార్టీ అని ఆనందభైరవి అడుగుతుంది. జూబ్లీ హిల్స్ అమ్మ అని లహరి చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్ పేరేంటి అని ఆనందభైరవి అడుగుతుంటే సంధ్య అమ్మ అని లహరి చెప్తుంది. సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే అమ్మ అని లహరి శరణ్య ఇద్దరు కూడా ఇంట్లో నుండి బయటికి వస్తారు. ఇదంతా కూడా అనన్య చాటుగా నుండి చూస్తుంది. సంథింగ్ is wrong, వీళ్ళిద్దరూ బర్త్డే పార్టీకి వెళ్ళే మూడ్లో లేరే, సంధ్య బర్త్డేనా, సంధ్యకి ఫోన్ చేస్తే సంధ్య బర్త్డేనో కదా తెలుస్తుంది కదా అని అనన్య మనసులో అనుకుని సంధ్యకు ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటే ఈరోజు నా బర్త్డే కాదు అని, నా బర్త్డే 2 మంత్స్ తర్వాత అని సంధ్య చెప్తుంది. ఈరోజు నీ బర్త్డే అనుకుని ఫోన్ చేశాను, అయితే 2 మంత్స్ తర్వాత ఫోన్ చేస్తాను అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఎక్కడికో వెళ్తున్నారు తెలుసుకోవాలి అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక లహరి శరణ్య ఇద్దరు కలిసి మహేష్ని పాత పెట్టిన దగ్గరికి వస్తారు. టెన్షన్ పడుతూ ఉంటారు. ఇద్దరు కలిసి ఆటో దిగుతారు. ఇక్కడే ఆ మహేష్ గారిని పాత పెట్టింది అని శరణ్య లహరికి చెప్తుంది. ఇప్పుడు గుంట ఎలా తీయాలి వదినా అని లహరి అడుగుతుంది. నేను చెప్తాను అని శరణ్య మహేష్ని పాత పెట్టిన దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. దగ్గరలో గడ్డపార కనిపిస్తుంది. దాన్ని తీసుకొని లహరి శరణ్య ఇద్దరు కలిసి గుంట తవ్వుతూ ఉంటారు. ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అలా గుంట తవ్వుతూ ఉంటే స్కెల్టన్ బయటపడుతుంది. స్కెల్టన్ని చూసి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన వాడు ఇక్కడ లేడు అని లహరి అంటూ ఉంటుంది. అయ్యో లహరి, వాడిని పాతి పెడితే వాడు అలానే ఉంటాడా ఏంటి, కొన్ని రోజులకి స్కెల్టన్గా మారిపోతాడు కదా అని శరణ్య లహరితో చెప్తూ ఉంటుంది. అవును కదా అని లహరి శరణ్యతో అంటూ ఉంటుంది. నేను ముందుగా ఆలోచించి ఈ మహేష్ గాడి బాడీని అక్కడి నుండి మార్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మొన్ననే దొరికిపోయే వాళ్ళం అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మహేష్ గాడి స్కెల్టన్ ఇక్కడే ఉంది కాబట్టి వాడు తప్పించుకుని పారిపోలేదు, అంటే వాడు చచ్చాడు. ఈ విషయం అయితే మనకు కన్ఫర్మ్ అయింది కదా లహరి. అయితే మహేష్ గాడి గురించి మన ద్వారా ఎవరో నిజాన్ని బయటకు తీయాలనుకుంటున్నారు, అందుకే మనల్ని బయట పెట్టడం కోసం ఇలా చేస్తున్నారు. కాస్త మనం అలర్ట్గా ఉండాలి, మహేష్ పేరు రాగానే కంగారు పడకూడదు అని శరణ్య లహరికి చెప్తుంది. సరే వదిన అని లహరి అంటుంది. ఇప్పుడు దీన్ని పూడ్చేద్దాం అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లహరి ఇద్దరు కలిసి స్కెల్టన్ని పూడ్చిపెట్టేస్తారు. ఇక మరోవైపు ఆనందభైరవి ఇంట్లో నుండి బయటికి వచ్చి ఈ పిల్లలు బర్త్డే పార్టీ అని వెళ్లారు, ఇంకా రాలేదు అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే లహరి తన ఫ్రెండ్ సంధ్య బర్త్డే అని బయటికి వెళ్తుంది. ఆ సంధ్య ఆనందభైరవి ఇంటికి వస్తుంది. ఆనందభైరవి సంధ్యను చూసి షాక్ అయి హ్యాపీ బర్త్డే సంధ్య అని చెప్తూ ఉంటుంది. నా బర్త్డే ఏంటంటే నా బర్త్డే 2 మంత్స్ తర్వాత అని సంధ్య చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా నీ బర్త్డే అని చెప్పి లహరి మీ ఇంటికే వచ్చింది కదా అని ఆనందభైరవి అంటుంది. నేను లహరితో ఫోన్ మాట్లాడక 2 డేస్ అవుతుందంటే అని సంధ్య చెప్తుంది. ఇంకా అప్పుడే లహరి శరణ్య ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. లహరిని చూసిన ఆనందభైరవి సంధ్య నువ్వు వెళ్ళి ఆ గుమ్మం చాటున దాకో అని ఆనందభైరవి చెప్తే సరే అని సంధ్య వెళ్ళి చాటుగా నించొని ఉంటుంది. ఇదంతా అనన్య చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక లహరి ఇంటికి రాగానే ఆనందభైరవిని చూసి ఏంటమ్మా వస్తున్నామని చెప్పాను కూడా కూడా అందులా కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటుంది. సంధ్య బర్త్డే బాగా జరిగిందా లహరి అని అడుగుతూ ఉంటే బాగా జరిగిందమ్మా అని లహరి కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. సంధ్య ఇప్పుడు కూడా మేము వస్తూ ఉంటే రానివ్వలేదు అని ఆనందభైరవికి లహరి చెప్తూ ఉంటుంది. అవునా, అయితే సంధ్యనే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందే, మిమ్మల్ని పంపించడం ఇష్టం లేక అని ఆనందభైరవి చెప్తూ ఉంటే లహరికి అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. అవునమ్మా, సంధ్య మన ఇంటికి వచ్చింది, సంధ్య ఇలా రా అని ఆనందభైరవి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి కూడా వస్తుంది. సంధ్య వచ్చి లహరి వాళ్ళ ఎదురుగా నించోగానే లహరి కంగారు పడుతూ ఉంటుంది. సంధ్య పుట్టినరోజని చెప్పి బయటికి ఎందుకు వెళ్లారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పి ఇంట్లో నుండి వెళ్లాల్సిన అవసరం ఏంటమ్మా నీకు అని లీలావతి లహరిని అడుగుతుంది. అత్తయ్య గారు, లహరి అబద్ధం చెప్పలేదు. లహరి ఫ్రెండ్ సంధ్య ఈ అమ్మాయి కాదు, ఇంకొక అమ్మాయి కూడా ఉంటుంది, అదే జూబ్లీ హిల్స్లో ఎత్తుగా చామన్ చేయిగా ఉంటుంది, ఆ అమ్మాయి బర్త్డేకి మేము వెళ్ళింది అని శరణ్య కవర్ చేస్తూ ఉంటుంది. అవునా అని లీలావతి అంటూ ఉంటుంది. ఆంటీ నాకు పని ఉంది, నేను వెళ్తున్నాను అని సంధ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సరే మీరు కూడా లోపలికి వెళ్ళండి అని ఆనందభైరవి అంటుంది. ఇక లహరి శరణ్య కంగారు పడుతూ లోపలికి వెళ్తారు. మీ ఇద్దరిని ఇరికిద్దామని నేను సంధ్యను ఇంటికి పిలిపిస్తే మీరిద్దరు తప్పించుకున్నారు కదా, తప్పకుండా మళ్ళీ నాకు దొరుకుతారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటే దర్శన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య అలా తల తుడుచుకుంటూ ఉంటే దర్శన్ ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ వైపు చూడగానే మళ్ళీ చూడనట్టుగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఏంటి శ్రీవారు తెగ వర్క్ చేసుకుంటున్నారు, వర్క్లో మునిగిపోయినట్లు అనిపిస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకైతే వర్క్లో మునిగి తేలుతున్నట్లు అనిపిస్తుంది అని శరణ్య మనసులో అనుకుంటూ అలా తలని తుడుచుకుంటూ ఉంటే దర్శన్ ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు.